ప్రథమ పూజ్యుడు, విఘ్నాలను అంటే ఆటంకాలను తొలగించేవాడు ఆ వినాయకుడు. Vinayaka chavithi ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజు వస్తుంది. భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి విఘ్నాలు రాకుండా విజయాలు వరిస్తాయి. పురాణాల ప్రకారం హిందువులకు తొలి పండుగ Vinayaka chavithi. ఎలాంటి కార్యక్రమం ప్రారంభించినా తొలి పూజ గణనాథుడికే. అగ్రపూజ అందుకునే దేవుడు, విఘ్నాలు తొలగించేవాడు వినాయకుడు. తల్లిదండ్రుల్ని సమస్త లోకాలుగా భావించి విఘ్నతతో గణాధిపత్యం పొందిన బుద్ధిమంతుడు. అలాంటి గణపతిని పూజించడానికి Vinayaka chavithi రోజు పత్రాలే ప్రధానమైనవి. విఘ్నేశ్వరుణ్ణి ఇరవై ఒక్క రకాల పత్రాలతో పూజించడం ఆనవాయితీ. ఆ ఇరవై ఒక్క రకాల పత్రాల పేర్ల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. మొదటిది మాచీపత్రం. మాచీపత్రి అని పిలుస్తారు. ఇది చామంతి జాతికి చెందింది. మాచీపత్రి దద్దుర్లు, తలనొప్పి, వాతనొప్పులు, కళ్లకు సంబంధించిన వ్యాధులు, చర్మ సంబంధమైన వ్యాధులను నివారించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. పూజ చేసేటప్పుడు ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి అని మంత్రం చదివి వినాయకుడిపై పెట్టాలి. ఇక రెండవది బృహతీపత్రం. దీనిని ములక అంటారు. దీనిలో చిన్న ములక, పెద్ద ములక అని రెండు రకాలు ఉన్నాయి. ఇవి వంగ ఆకుల మాదిరి తెల్లని చారలతో ఉంటాయి. బృహతీపత్రంని వాకుడు ఆకు అని కూడా అంటారు. ఇది దగ్గు, జలుబు, జ్వరం, అజీర్ణం, మూత్రవ్యాధులను, నేత్రవ్యాధులను నయం చేయడానికి, దంతాల రక్షణకు ఉపయోగపడుతుంది. పూజ చేసేటప్పుడు వాకుడాకును చేతిలో తీసుకొని ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి అనే మంత్రం చదివి వినాయకుడిపై పెట్టాలి. ఇక మూడవది బిల్వపత్రం. బిల్వపత్రానికి మరో పేరు మారేడు. మూడు ఆకులు కలిసి ఉంటాయి. ఈ మారేడు ఆకు శివుడికి చాలా ఇష్టమైనది. మహాలక్ష్మికి కూడా ఎంతో ఇష్టమని అంటారు. మారేడు ఆకు జిగట విరోచనాలు, జ్వరం, మధుమేహం, కామెర్లు, నేత్రవ్యాధులను తగ్గించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. బిల్వపత్రం అంటే మారేడు ఆకును పూజ చేసేటప్పుడు చేతిలో పట్టుకుని ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి అని మంత్రం చదివి మారేడు ఆకును సమర్పించాలి. ఇక నాలుగవది దూర్వాయుగ్మం. దూర్వము అంటే గరిక. తెల్ల గరిక, నల్ల గరిక అని రెండు రకాలు ఉంటాయి. గడ్డి జాతి మొక్కలు విఘ్నేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనవి. గరిక గాయాలు, చర్మ వ్యాధులు, దద్దుర్లు, మూత్రంలో మంట, ముక్కు సంబంధ వ్యాధులు, ఉదర సంబంధ వ్యాధులు, మొలల నివారణకు ఉపయోగపడుతుంది.
పూజ చేసేటప్పుడు గరికను తీసుకొని ఓం గజాననాయ నమః దూర్వాయుగ్మం పూజయామి అనే మంత్రాన్ని చదువుతూ వినాయకుడికి గరికను సమర్పించాలి. ఇక ఐదవ పత్రం ఏంటంటే దత్తూర పత్రం. దత్తూరము అంటే ఉమ్మెత్త. ఇది వంగజాతికి చెందింది. దీని కాయలకు ముళ్ళులుంటాయి. పువ్వులు తెల్లగా ఉంటాయి. ఉమ్మెత్త సెగగడ్డలు, స్తనవాపు, చర్మం వ్యాధులు, పేనుకొరుకుడుకు, శ్వాసకోశ వ్యాధులు, ఋతువ్యాధి నివారణకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది విషం కనుక కాస్త జాగ్రత్తగా వాడుకోవాలి. పూజ చేసేటప్పుడు ఈ ఆకు తీసుకొని ఓం హరసూనవే నమః దత్తూర పత్రం పూజయామి అనే మంత్రం చదివి వినాయకుడికి సమర్పించాలి. ఇక ఆరవ పత్రం ఏంటంటే బదరీ పత్రం. బదరీ అంటే రేగు. దీనిలో రేగు, జిట్రేగు, గిగిరేగు అని మూడు రకాలు ఉంటాయి. ఇది జీర్ణకోశ వ్యాధులు, రక్త సంబంధ వ్యాధులు, రోగనిరోధక శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. రేగి ఆకు తీసుకుని ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి అనే మంత్రం చదువుతూ వినాయకుడికి రేగి ఆకును సమర్పించాలి. ఇక ఏడవ పత్రం ఏంటంటే అపామార్గ పత్రం. దీనిని ఉత్తరేణి అంటారు. దీని ఆకులు దంతధావనానికి, పిప్పి పన్ను, చెవిపోటు, రక్తం కారడం, మొలలు, జ్వరం, అతి ఆకలి, మూత్రపిండాల్లో రాళ్ళు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. పూజ చేసేటప్పుడు ఉత్తరేణి ఆకులు తీసుకుని ఓం గుహాగ్రజాయ నమః అపామార్గ పత్రం పూజయామి అని మంత్రం చదివి వినాయకుడికి సమర్పించాలి. ఎనిమిదవ పత్రం తులసి పత్రం. అత్యంత పవిత్రమైనది. దేవతార్చనలోనే కాక దీనికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తాం. తులసి ఆకులు దగ్గు, జలుబు, జ్వరం, చెవిపోటు, పంటి నొప్పి, చుండ్రు, గాయాలు తగ్గించడానికి, తుమ్ములు, అతిసారం తగ్గించడానికి ఉపయోగపడతాయి. ముఖ సౌందర్యానికి, వ్యాధి నిరోధక శక్తి పెంచడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. తులసి పత్రాలతో పూజ చేసేటప్పుడు ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి అని తులసి ఆకులను వినాయకుడికి సమర్పించాలి. ఇక తొమ్మిదవ పత్రం చూతపత్రం. చూతపత్రం అంటే మామిడి ఆకు. ఈ ఆకులను శుభకార్యాలలో విశేషంగా వాడుతాం. మామిడి తోరణం లేని ఇల్లు పండుగల రోజుల్లో కనిపించదు. మామిడి ఆకు వలన రక్త విరోచనాలు, చర్మ వ్యాధులు, ఇంటిలోని క్రిమికీటకాల నివారణకు చాలా ఉపయోగపడతాయి. మామిడి ఆకును చేతిలో తీసుకొని ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి అని మంత్రం చదివి వినాయకుడికి సమర్పించాలి.
ఇక పదవ పత్రం కరవీర పత్రం. గన్నేరు పత్రం. గన్నేరుకు మరో పేరు కరవీర. తెలుపు, ఎరుపు, పసుపు రంగుల పూలు ఉంటాయి. పూజలో ఈ పూలకు విశిష్ట స్థానం ఉంది. గన్నేరు ఆకులతో తేలుకాటు, విషకీటకాల కాట్లకు, దురద, కళ్ళ సంబంధిత వ్యాధులు, చర్మ వ్యాధులను తగ్గించడానికి ఉపయోగపడతాయి. పూజ చేసుకునేటప్పుడు పఠించవలసిన మంత్రం ఏంటంటే ఓం వికటాయ నమః కరవీర పత్రం పూజయామి. ఇక పదకొండవ పత్రం ఏంటంటే విష్ణుక్రాంత పత్రం. ఇది నీలం తెలుపు పువ్వులు ఉండే చిన్న మొక్క. నీలి పువ్వులు ఉండే రకాన్ని విష్ణుక్రాంత అంటారు. విష్ణుక్రాంత ఆకులు జ్వరం, దగ్గు, ఉబ్బసం తగ్గించడానికి, జ్ఞాపకశక్తి పెంపొందించడానికి ఉపయోగపడతాయి. పూజ చేసుకునేటప్పుడు పఠించవలసిన మంత్రం ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంత పత్రం పూజయామి. ఇక పన్నెండవ పత్రం దాడిమీ పత్రం. దాడిమీ పత్రం అంటే దానిమ్మ ఆకు. శక్తి స్వరూపిణి అయిన అమ్మకు దాడిమీ ఫల నైవేద్యం ఎంతో ఇష్టం. దానిమ్మ ఆకులు విరోచనాలు, దగ్గు, కామెర్లు, మొలలు, ముక్కులోంచి రక్తం కారడం, గొంతు నొప్పి, చర్మ వ్యాధులు తగ్గించడానికి ఎంతో ఉపయోగపడతాయి. పూజ చేసుకునేటప్పుడు మనం దానిమ్మ ఆకులు తీసుకొని ఓం వటవే నమః దాడిమీ పత్రం పూజయామి అని మంత్రం చదవాలి. ఇక పదమూడవ పత్రం దేవదారు పత్రం. దేవతలకు అత్యంత ఇష్టమైన ఆకు దేవదారు. ఇది చాలా ఎత్తుగా పెరుగుతుంది. ఈ మానుతో చెక్కిన విగ్రహాలకు సహజతత్వం ఉంటుంది. దేవదారు ఆకులు అజీర్తి, పొట్ట సంబంధ వ్యాధులు, చర్మ వ్యాధులు తగ్గించడానికి ఉపయోగపడతాయి. పూజ చేసుకునేటప్పుడు దేవదారు ఆకులు తీసుకొని ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి అనే మంత్రం చదివి వినాయకుడికి దేవదారు ఆకును సమర్పించాలి. ఇక పద్నాలుగవది మరువక పత్రం. వాడుక భాషలో దవనం, మరువం అంటారు. ఆకులు ఎండిపోయినా మంచి సువాసనను వెదజల్లడం ఈ ఆకు ప్రత్యేకత. మరువం ఆకులు జీర్ణశక్తి, ఆకలిని పెంపొందించడానికి, జుట్టు రాలడం, చర్మ వ్యాధులు తగ్గించడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. దీనిని సువాసనకు ఉపయోగిస్తారు. పఠించవలసిన మంత్రం ఓం ఫాలచంద్రాయ నమః మరువక పత్రం పూజయామి అనే మంత్రం చదువుతూ పూజ చేయాలి. పదిహేనవది సింధూవార పత్రం. సింధూర పత్రాన్ని వావిలి ఆకు అని కూడా పిలుస్తారు. ఆరోగ్యపరంగా అత్యంత ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా బాలింతలకు చాలా ఉపయోగపడుతుంది. ఇది జ్వరం, తలనొప్పి, కీళ్ళ నొప్పులు, గాయాలు, చెవిపోటు, ప్రసవం తర్వాత వచ్చే ఇబ్బందులను తగ్గించడానికి ఉపయోగపడుతుంది.
ఈ వావిలి ఆకులను తీసుకుని పఠించవలసిన మంత్రం ఏంటంటే ఓం హేరంబాయ నమః సింధూవార పత్రం పూజయామి. ఇక పదహారవది జాజీపత్రం. ఇది మల్లెజాతికి చెందిన మొక్క. వీటి పువ్వుల నుంచి సుగంధ తైలం తీస్తారు. ఈ ఆకులు వాతనొప్పులను, జీర్ణాశయ వ్యాధులు, నోటిపూత, నోటి దుర్వాసన, కామెర్లు, చర్మ వ్యాధులు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. పూజ చేసేటప్పుడు జాజీపత్రం తీసుకొని ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి అని మంత్రం చదివి స్వామివారి విగ్రహంపై పెట్టాలి. పదిహేడవ ఆకు గండకీ పత్రం అంటే దేవకాంచనం లేదా ఆరే చెట్టు. ఈ రెండు చెట్లు కూడా ఒకే కుటుంబానికి చెందిన వేరువేరు చెట్లు. దేవకాంచనం ఆకులను చేతిలో తీసుకుని ఓం సురాగ్రజాయ నమః గండకీ పత్రం పూజయామి అని మంత్రం చదివి వినాయకుడి విగ్రహంపై దేవకాంచన లేదా ఆరే ఆకులను పెట్టాలి. దేవకాంచనం మూర్ఛని తగ్గిస్తుంది, నులిపురుగులను తగ్గిస్తుంది. ఇక పద్దెనిమిదవ ఆకు శమీపత్రం అంటే జమ్మి ఆకులు. జమ్మి ఆకులను చేతిలో తీసుకొని ఓం ఇభవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి అనే మంత్రం చదివి వినాయకుడి విగ్రహంపై పెట్టాలి. జమ్మి ఆకుల గురించి చెప్పాలంటే చాలా ఉంటుంది. పండ్లని గట్టిపరుస్తుంది, వేడిని తగ్గిస్తుంది, కంటి వ్యాధులను తగ్గిస్తుంది. తర్వాత పంతొమ్మిదవ ఆకు అశ్వత్థ పత్రం అంటే రావి ఆకులు. రావి ఆకులను చేతిలో తీసుకొని ఓం వినాయకాయ నమః అశ్వత్థ పత్రం పూజయామి అని రావి ఆకులను స్వామివారి విగ్రహంపై పెట్టాలి. రావి ఆకుల ఉపయోగాలు చాలా ఉన్నాయి. రావి చెట్టు నుండి వీచే గాలి చాలా రోగాలను తగ్గిస్తుంది. ఈ రావి చెట్టు కింద కూర్చొని చదివితే జ్ఞానం వృద్ధవుతుంది. రాత్రి సమయంలో కూడా ఆక్సిజన్ అందించే ఒకే ఒక వృక్షం రావి చెట్టు. ఇక ఇరవయవ ఆకు అర్జున పత్రం అంటే తెల్ల మద్ది ఆకులు. అర్జున పత్రాలను చేతిలో తీసుకుని ఓం సురసేవితాయ నమః అర్జున పత్రం పూజయామి అని ఆకులను స్వామివారికి సమర్పించాలి. ఈ ఆకు ఉపయోగాలు చాలా ఉన్నాయి. తెల్లమద్ది కఫదోషాలను తగ్గిస్తుంది. ఇక ఇరవై ఒకటవ ఆకు అర్కపత్రం అంటే జిల్లేడు ఆకులు. పూజ చేసేటప్పుడు జిల్లేడు ఆకులను చేతిలో తీసుకుని ఓం కపిలాయ నమః అర్కపత్రం పూజయామి అని మంత్రం చదివి జిల్లేడు ఆకులను స్వామివారికి సమర్పించాలి. ఇలా ఇరవై ఒక్క ఆకులను సమర్పించిన తర్వాత ఓం శ్రీ గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాన్ని పూజయామి అని అనాలి. ఇలా అనడంతో ఇరవై ఒక్క పత్రాలు స్వామివారికి సమర్పించినట్లవుతుంది.
ఈ ఇరవై ఒక్క పత్రాలతో Vinayaka chavithi రోజున విఘ్నేశ్వరుణ్ణి పూజించే వారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, కార్యసిద్ధి చేకూరుతాయి. ఈ ఇరవై ఒక్క పత్రాలు సాధారణమైన ఆకులు కావు, చాలా శక్తివంతమైన ఔషధాలు. వాటితో పూజ చేయడం వలన కొత్త మట్టితో చేసిన ప్రతిమతో కలిసి వీచే గాలి మనలో ఉండే అనారోగ్యాలన్నింటినీ హరింపజేస్తుంది. తొమ్మిది రోజుల పూజ తర్వాత నిమజ్జనం ఎందుకు చేయాలనే సందేహం చాలా మందికి రావచ్చు. చెరువులు, బావులు, నదులు వర్షాల వలన నీరు కలుషితం కావడం సర్వసాధారణం. ఈ నీటిని శుభ్రం చేయడానికి ఇరవై ఒక్క పత్రాలతో చేసిన పత్రియే సమాధానం. అందుకే తొమ్మిది రోజుల తర్వాత ఆ పత్రాలతో పాటు మట్టి విగ్రహాన్ని కూడా నదుల్లో, చెరువుల్లో, బావుల్లో నిమజ్జనం చేయడం. అలా నీటిలో కలిసిన మట్టి, ఇరవై ఒక్క రకాల పత్రాలు కలిసి ఇరవై మూడు గంటలు అయ్యాక వాటిలో ఉన్న ఔషధ గుణాలను ఆ నీటిలోకి వదిలేస్తాయి. అవి బ్యాక్టీరియాను నిర్మూలించి నీటిలో ఆక్సిజన్ శాతాన్ని పెంచుతాయి. ఇది వినాయక నిమజ్జనం వెనుక ఉండే పర్యావరణ పరిరక్షణ రహస్యం.